శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. భగవంత్ కేసరి జత ప్రదర్శనకు వస్తున్నాయి. రైతు సోదరులకు విజ్ఞప్తి, ఈ నెల 17, 18 తేదీల్లో ప్రకాశం జిల్లా కురిచేడు మండలం పొట్లపాడు గ్రామంలో శ్రీ గుత్తికొండ రామయోగి తాత స్వామి వారి 114వ తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల యొక్క బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. 17వ తేదీ న్యూ కేటగిరీ విభాగానికి, 18వ తేదీ ఆరుపల్ల విభాగానికి ప్రదర్శన ఏర్పాటు చేశారు. రైతు సోదరులంతా కూడా పోటీల్లో పాల్గొన్న కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు గరికపాటి వెంకట్ గారు, దర్శి పశు ప్రదర్శన నిర్వాహకులు, దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వారు బహుకరిస్తున్నారు. వారి జత ఈ జత. మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా గౌరవంగా శాలువతో సత్కరించి జ్ఞాపికను బహుకరిస్తున్నారు. గుండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, Shri Lakshminarayana granites and petroleums Martur వారు బహుకరిస్తున్నారు.
ఫోటోలు రావు దీంట్లో.
అదేవిధంగా క్యాలెండర్ బహుకరిస్తున్నారు. కృషి జీవన వ్యవస్థాపకులు పెంటాల శరత్ బాబు గారు మార్టూరు వారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు నిర్వాహకుల తరఫున.
ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపికను అదేవిధంగా క్యాలెండర్ బహుకరించవలసిందిగా జూనియర్ విభాగంలో 15వ తేదీ జరిగే జూనియర్ విభాగంలో 7వ బహుమతి 12,116 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి పెద్దలు గండు అంకమ్మ చౌదరి
6000. యాద సిమ్ మారుస్తువా? జియో వస్తుందా? జియో నాది కూడా
పెరుగుతుంది పెరుగుతుంది అన్న, పెరుగుతుంది.
గారు, దేవరపల్లి గ్రామం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారిని ఆహ్వానిస్తున్నాము నిర్వాహకుల తరఫున.
ఏడ పెడుతుంది? 700 వచ్చింది. ఇది 6000 ఉంది ఒకటి.
అదేవిధంగా ఈ కార్యక్రమంలో పొట్లపాడు పశు ప్రదర్శన కమిటీ వారిని కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
పెరుగుతుందన్న, పైకెత్తు
ఇది ఏడొచ్చింది? ఇది 6000 ఉంది. సిమ్ మార్చినావు ఏడో
అన్నా. మరి నీ ఉండేదే నా కాడ అన్నీ అయ్యా అన్న, నేనేం మారొచ్చా అన్న?
ఎయిర్టెల్కి పెట్టినావు.
భగవాన్ గారిని, బొనుగుల శౌర్య గారిని పాల్గొనవలసిందిగా. గౌరవనీయులు పెద్దలు పశు పోషకులు ఈ జత యజమాని GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారిని సత్కరిస్తున్నారు.
ఒకసారి బి క్లాప్స్.
సౌడయా శాలువా సారీ ఉన్నారు ఉన్నారు ఉన్నారు. క్లాప్స్ కావాలి ఒకసారి గట్టిగా. ఇంకా వద్దన్నా రాకుండా ఉండరు, ఎందుకంటే ఆకలి జత వారికి ఇబ్బంది కనుక వాళ్ళే వస్తారు, మనతో పని లేదు ఇంకా. అట్లా
డ్రాలో మూడవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి.
7 గంటలకల్లా అయిపోతాయి. కుడివైపు గిత్త కేసరి, దాపుడు గిత్త
కేసరి, దాపుడు గిత్త
భగవంత్ కేసరి.
భగవంత్ కేసరి.
కోర్టులో లాగుతున్నటువంటి ఎడ్ల జత బృహత్తల సత్యమేశ్వర ప్రసన్న ఆంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నటువంటి జత. హర్రా హర్ హైలో ఫైలో నువ్వా నేనా? మొదటి రౌండ్ పూర్తి చేసుకుని 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఆహా భగవత్ కేసరి
హలో
పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
కాదన్నా, నాకు ఈ లైవ్లో నేను Varsha Ongole bulls అని కొట్టు, Varsha Ongole bulls అని కొట్టు, Varsha Ongole bulls అని కొట్టు యూట్యూబ్లో పోయి.
భగవత్ కేసరి. ఆహా మూడవ జత శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో
అన్నా
అత్తార శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
Varsha Ongole bulls అని కొట్టమన్నా.
సమరసింహ వీర నరసింహ.
రెండవ రౌండ్ పూర్తి చేసుకుని 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 3 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో మూడవ జత శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు. మీరు కూడా దయచేసి సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎంకరేజ్ చేయాలి ప్రతి రైతులు కూడా. చప్పకుమారు ప్రతి జతను ఎంకరేజ్ చేయాలి.
సిగ్నల్ ఇష్యూ అన్న ప్రాబ్లం ఇక్కడ, సిగ్నల్ సరిగా లేదు,
కేకలు చప్పట్లు కేరింతలు.
సిగ్నల్ సరిగా లేదు ఇక్కడ.
మూడవ రౌండ్ పూర్తి చేసుకుని 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పోరాటం చేయాలి, ఆఖరి జత వరకు కూడా పోటీ.
డ్రాలో మూడవ జత వారు కూడా బయలుదేరి రావాలండి. దయచేసి కమిటీ వారికి సహకరించాలి. కావున వెనుక కాడి సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆహా, శ్రీ సువర్చల GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. భగవత్ కేసరి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత ప్రదర్శనలో ఉన్నాయి, మూడో జత రెడీగా ఉండాలి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని అనగా 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా, ఆహా, చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకుంటే తట్టుకోవాలి. ఆహా, పూర్తిగా తెచ్చేవాలి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 1 నిమిషం 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రెండవ జత పోటీలో ఉన్న శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా భగవత్ కేసరి జత పోటీలో ఉన్నాయి. మూడవ జత రెడీగా ఉండాలి.
మోటార్ సైకిల్ వందనాలు దయచేసి కొంచెం ఎదురు రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది. 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 1 నిమిషం 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్న భగవత్ కేసరి.
లిస్ట్ ఉంది చూడు, ఆ లిస్ట్ అబ్బాయికి వాట్సాప్ కొట్టు.
అయిపోయినా పెడతాను ఇప్పుడు లేదా అంటే ఇప్పుడు యాభై ఫస్ట్ గుంజినాయని పెట్టాలి ఊరికే.
అవి కాదు, మామూలుగా లిస్ట్
పాల్గొన్న వాళ్ళన్న ఈరోజు పాల్గొంటారు కదా వాళ్ళది.
కొత్త పేరు వాళ్ళకు ఉండే యావ ఫస్ట్ యావ సెకండ్ అనేది అప్పుడు పెట్టాలి. అయిపోయినాక ఇప్పుడు పెట్టుకూడదు.
ఎన్ని గంటలు తెలుస్తుంది అది?
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ
9 9 9 అవుతుంది. నాకు ఆయన వచ్చి పెడతా.
సరే, మీ నెంబర్ చెప్పండి.
చౌదరి గారు, వేటపాలెం గ్రామం, హిందూ మండలం, బాపట్ల జిల్లా వారు దయచేసి మీరు కూడా సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
79 69 79.
శ్రీనివాసులు, నేను పెడతాను. ఓకే.
అది 9 గంటలకి నేను పడతా.
7వ రౌండ్ పూర్తి చేసుకున్న 2300 అడుగుల దూరాన్ని 9 నిమిషములు చేసుకున్నాయి. 9 నిమిషములలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 1 నిమిషం 48 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
కేకలేయాలా? తప్పకుండా ప్రతి జతను ఎంకరేజ్ చేయాలా? ఆహా ఆహా. సమయం 10 నిమిషములు ఉన్నది. ఒకసారి ఎంకరేజ్ చేస్తావా? ఆహా.
8వ రౌండ్ పూర్తి చేసుకుని 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 1 నిమిషం 48 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మూడో జత రెడీగా ఉండాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ, వీర నరసింహ జత రెడీగా ఉండాలి.
9వ రౌండ్ పూర్తి చేసుకుని 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 1 నిమిషం 54 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఎంకరేజ్ చేయాలి, తప్పకుండా కేకలేయాలి.
రెండో జత పోటీలలో మూడో జత రెడీగా ఉండాలి. హోరాహోరీ జతలు ఇవన్నీ కూడా. భగవత్ కేసరి. ఆహా,
10వ రౌండ్ పూర్తి చేసుకుని 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 2 నిమిషముల 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఆహా, పోరాటం చేయాలి. పోరాటం చేస్తేనే. ఆహా, వేట మొదలైంది. ఆహా,
11వ రౌండ్ పూర్తి చేసుకుని 3300 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 2 నిమిషముల 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత భగవత్ కేసరి ప్రదర్శనలు ఉన్నాయి. సమయం 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషములు మాత్రమే ఉన్నది. ఆహా, ఎంకరేజ్ చేయాలి ప్రతి దగ్గర కూడా. ఆహా, అవలీలగా వచ్చేసాం
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 2 నిమిషముల 26 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
సమయం 4 నిమిషములే ఉన్నది.
4 నిమిషములున్నది.
పోరాటం చేయాలి, ఆకటండి కూడా.
సమయము 3 నిమిషములున్నది. 3 నిమిషములున్నది. 13వ రౌండ్ పూర్తి చేసుకుని 3900 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 2 నిమిషముల 38 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
కావాలి, మూడో జత బయలుదేరి రావాలి. హోరాహోరీ జతలన్నీ కూడా.
డ్రాలో మూడవ జత వారు దయచేసి కమిటీ వారిని సహకరించాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వీర నరసింహ సమరసింహ గిత్తలు తీసుకుని సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సమయం 2 నిమిషములు.
2 నిమిషములున్నది. డ్రాలో నాలుగవ జత వారు సిద్ధంగా ఉండాలి.
ఒకసారి
సాయి శ్రీ కన్స్ట్రక్షన్ తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు గ్రామం, కొప్పురావూరు మండలం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారు.
మీరు కూడా సిద్ధంగా రావాలి. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 18 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయము ఆఖరు ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
రావాలి, మూడో జత వారు బయలుదేరి రావాలండి. హోరాహోరీ. ఆహా! ఒకసారి
సమయము 30 సెకండ్లు ఉన్నది. 20 సెకండ్లు ఉన్నది.
కేకలేస్తాడు చివరికి.
10 సెకండ్లు ఉన్నది. సమయం పూర్తయినది.
డాక్టర్ రావాలి, చెన్నుపాటి శ్రీనివాసరావు గారు ట్రాక్టర్ రావాలండి. బండల పాయింట్లు ఏర్పాటు చేయాలి. మూడో జత రావాలి.
35,000 రూపాయలు. సురావతుల వెంకట సుబ్బయ్య గారు గోరంట్లవారిపాలెం, పర్చూరు మండలం 10,000 రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు 35,116 రూపాయలు. కోట నాగేశ్వరరావు గారి కుమారుడు రాజేష్ గారు నాగబల్లి వారిపాలెం, గుంటూరు జిల్లా 20,000 రూపాయలు. కీర్తిశేషులు ముప్పాళ్ల వెంకట సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు నరిశెట్టి వారిపాలెం, కందుకూరు, నెల్లూరు జిల్లా 15,000 రూపాయలు. నాలుగవ ప్రైజ్ దాతలు 25,116 రూపాయలు. శ్రీ లక్ష్మీ లలిత మేనేజర్
గౌరవ శ్రీ సవతల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సు.
నర్రా
బాబు అబ్బాయి శ్రీ సవతల సమేత ప్రసన్న ఆంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు వారికి ఇచ్చిన 20 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 4413 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
వారిపాలెం.
అవన్నీ డ్రాలో మూడవ జత వారు దయచేసి కమిటీ వారికి సహకరించాలి.